Hello guys, welcome to our channel. అందరికీ ఉపయోగపడేలా మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన వీడియో వచ్చేసి డిష్ వాషింగ్ లిక్విడ్, ఇంట్లోనే గిన్నెలు తోమే లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకే అర్థమవుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది ఇంత ఈజీగా లిక్విడ్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చా. ఇది చూసిన తర్వాత ఇంకెప్పుడు కూడా బయట కొనాలనిపించదు. ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక పది నిమ్మకాయలను అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ పది నిమ్మకాయలతో అయితే చేస్తున్నాను. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే కనుక ఇంకొన్ని నిమ్మకాయలను అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని వీడియోలో చూపించిన విధంగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చి నిమ్మకాయలని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే పండు నిమ్మకాయలైనా తీసుకోవచ్చు, కావాలనుకుంటే నిమ్మకాయ తొక్కలతో అయినా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక లీటర్ వరకు నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా నిమ్మకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అయితే చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా వాటర్ ఏం లేకుండా నిమ్మకాయ ముక్కలన్నీ కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయలు ఉడికించుకున్న నీళ్ళని కొన్ని వేసుకోవాలి. మిగతా వాటిని పక్కకు పెట్టేసుకొని మనం వీటిని గ్రైండ్ చేసుకుంటున్నప్పుడు మధ్య మధ్యలో వేసుకుంటూ అయితే మెత్తగా సాఫ్ట్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు ఇదంతా కూడా చక్కగా ఈ విధంగా అయితే సాఫ్ట్గా అయ్యేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ చక్కగా సాఫ్ట్గా అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఒకవేళ మీకు కొంచెం బరకగా తొక్కలు ఉన్నట్లుగా అనిపించినట్లయితే కనుక ఈ మిశ్రమాన్ని అంతా కూడా వడకట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని అంతా కూడా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇలా అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకైతే ముందుగా ఒక లీటర్ వరకు నీళ్ళని పోసుకొని ఒకసారి అంతా కూడా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చక్కగా ఒకసారి అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మరొక లీటర్ వరకు నీళ్ళని అయితే పోసుకోవాలి. మరీ ఎక్కువగా నీళ్ళు పోసుకున్నట్లయితే కనుక మనకు ఈ లిక్విడ్ అనేది పల్చగా అవుతుంది. చూడండి, మళ్ళీ ఒకసారి అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ గిన్నెనైతే పెట్టుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఒక పొంగొచ్చేంత వరకు అయితే మరిగించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం నురుగగా పొంగు అనేది వస్తున్నప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఒక్కొక్క ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ముందుగా ఇందులోకి ముప్పావు కప్పు వరకు కల్లుప్పుని వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే డైలీ వంట చేసుకునే ఉప్పునైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి ఈ ఉప్పు అంతా కూడా ఇందులో కలిసేలాగా అయితే బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వరకు వెనిగర్ని వేసుకోవాలి. లిక్విడ్ మనకు ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే కనుక ఇలా వెనిగర్ని అయితే వేసుకోవాలి. మీరు ఒకవేళ తక్కువ రోజులు యూస్ చేసుకున్నట్లయితే కనుక వెనిగర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. వెనిగర్ అనేది వేసుకోవడం వల్ల మనకి ఇది చాలా రోజుల పాటు అయితే పాడవకుండా ఉంటుంది. చూడండి, ఇలా వెనిగర్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా మళ్ళీ కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా అయితే కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఒక పదిహేను నిమిషాల పాటు అయితే మరిగించుకోవాలి.
చూడండి, పదిహేను నిమిషాల తర్వాత మనకంతా కూడా చక్కగా ఇలా నురుగులు వస్తూ అయితే లిక్విడ్ అంతా కూడా మరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపునైతే వేసుకుంటున్నాను నేను ఇక్కడ, మంచి కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి లిక్విడ్ అయితే మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. పసుపు అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మరొక ఐదు నిమిషాల పాటు అయితే దీన్ని మరిగించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకి ఇది చక్కగా ఇలా మరిగిపోయి లిక్విడ్ అనేది కొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ లిక్విడ్ని అయితే దించేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ లిక్విడ్ అనేది కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం లిక్విడ్ అనేది చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకైతే మనం వంట సోడాని యాడ్ చేసుకోవాలి. వంట సోడా అనేది అరకప్పు వరకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకోకండి, ఎందుకంటే కనుక మనకు ఈ సోడా అనేది వేసుకోవడం వల్ల ఈ లిక్విడ్ అంతా కూడా ఇలా ఉబ్బినట్లుగా నురగలైతే వస్తుంది. కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. అంతా కూడా వేసుకుని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని అయితే స్టోర్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ మనకు లిక్విడ్ అంతా కూడా చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు బాటిల్స్లో అయితే ఈ లిక్విడ్ని నింపుకుంటున్నాను. ఇలా బాటిల్స్లో నింపుకొని అయితే స్టోర్ చేసుకోవాలి. నేను తీసుకున్న నిమ్మకాయలకి నాకు లీటర్న్నర వరకు లిక్విడ్ అయితే వచ్చింది. మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే ఇంకొన్ని ఎక్కువ నిమ్మకాయలని తీసుకొని అయితే చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా ఇంట్లోనే డిష్ వాషింగ్ లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవచ్చో. చక్కగా బయట కొనాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఇలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. మన చేతులతో మనం చేసుకున్నట్లయితే మనకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది కదా. చూడండి, ఇలా అన్నీ కూడా నింపేసుకొని అయితే స్టోర్ చేసుకుందాం. నేను మీకు ఇక్కడ లైవ్లో చూపిస్తాను చూడండి, ఇది మనకు ఎంత బాగా అయితే యూజ్ అవుతుందో. ఒక ప్లేట్ తీసుకొని దానికైతే ఇలా పచ్చని నూనెనంతా కూడా అప్లై చేసుకుంటున్నాను. ఇలా ప్లేట్కంతా కూడా పచ్చని నూనెనైతే అప్లై చేసుకున్న తర్వాత ఒక టూ డ్రాప్స్ వరకు ఈ లిక్విడ్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే ఈ విధంగా అయితే తోమేసుకుంటున్నాను. చూడండి, మనకి ఇది ఎంత నీట్గా అయితే పోయిందో ఆయిల్ అంతా కూడా. ఇలా తోమిన తర్వాత వాటర్ పోసి చూస్తే మీకే అర్థమవుతుంది. చూసారు కదా జిడ్డు మరకలు అనేవి ఎంత ఈజీగా వదిలాయో. ఈ వీడియో అయితే అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for your watching.